హాయ్, మీ పేరు?
లోకేశ్వరి. నేను Artificial Intelligence and Data Science branch చదువుతున్నాను.
okay. okay.
ఇక్కడ ప్లేస్మెంట్స్ అంతా చాలా బాగుంటుంది. ఫస్ట్ బేసిక్స్ నుంచి ట్రైనింగ్ ఇచ్చి అడ్వాన్స్డ్ దాకా తీసుకొని వెళ్తారు.
ఓకే.
లాస్ట్ ఇంటర్వ్యూస్ కూడా చాలా బాగా జరుగుతాయి. అండ్ మాకు బాగా ట్రైనింగ్ ఇచ్చి ఎగ్జామ్స్ కూడా day to day, every day exams బాగా జరుగుతాయి. సీనియర్స్ చాలామంది మంచి కంపెనీస్లో ప్లేస్ అయ్యి ఉన్నారు. వాళ్ళకి జాబ్ వచ్చాయని మాకు వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేశారు.
ఓకే, రైట్. మీ పేరు?
జ్ఞాపిక.
ఓకే, ఏం చేస్తున్నారు ఇక్కడ?
నేను Artificial Intelligence and Data Science branch.
Okay, ఎలా ఉంది అసలు ఆ ప్రోగ్రామ్ మీకు ఇక్కడ ఆ గ్రూప్ తీసుకోవడం వల్ల ఫ్యూచర్లో ఎలా ఉంటుందని చెప్పి తెలిసి తీసుకున్నారు?
ఇంకా ఫ్యూచర్ మొత్తం ఏఐ పైన వర్క్ అవుతుంది. సో అది తీసుకోవడం వల్ల మనకి ఒక అడ్వాంటేజ్, ఫ్యూచర్ స్కిల్స్ అన్నీ మనం లెర్న్ చేయగలుగుతాం.
ఓకే, సో ఫ్యాకల్టీ ఎలా ఉంటుంది?
వాళ్ళు బాగా టీచ్ చేస్తారు. వాళ్ళకి ఏమన్నా రాకపోయినా వాళ్ళు మంచిగా నేర్చుకొని మాకు టీచ్ చేస్తారు. ఏం అడిగినా, డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేస్తారు.
హాయ్, మీ పేరు?
జ్యోత్స్న.
జ్యోత్స్న గారు ఏం చేస్తున్నారు?
ఫ్యూచర్లో ఏఐ గురించి ఎట్లుంటుంది అని చెప్పి మాకు ప్రజెంటే ట్రైనింగ్ ఇచ్చి, ప్లస్ అంటే కోడింగ్ సెక్షన్స్ కానివ్వండి, కమ్యూనికేషన్ స్కిల్స్ కానివ్వండి, ప్రతి ఒక్క సెక్షన్లో ప్రతి ఒక్క పార్ట్ సపరేట్ సపరేట్గా ట్రైనింగ్ ఇస్తారు. ఇంకా టీచర్స్ కూడా మాతో చాలా ఇంటరాక్టివ్గా ఉంటారు. అంటే ఏ ఫ్యూచర్కి కావాల్సినవి గైడెన్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి చెప్పి మాకు గైడ్ చేసి, ఇలా చేయండి, ఇలా చేస్తే ఫ్యూచర్ స్కిల్స్ బాగుంటాయి అని చెప్పి ప్రతి ఒక్కటి మాకు గైడ్ చేస్తారు మేడం.